హనుమకొండ బాలసముద్రంలో ఉన్న మున్సిపాలిటీ చెత్త డంపింగ్ యార్డ్ నుంచి దుర్వాసన వస్తుందని జననివాసం నుంచి డంపింగ్ యార్డ్ను తరలించాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా మున్సిపల్ అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, డంపింగ్ యార్డ్ వల్ల వచ్చే దుర్వాసనతో అనారోగ్యం పాలవుతున్నామని స్థానికులు వాపోతున్నారు. గతంలో మున్సిపాలిటీ వాహనాల రిపేరుకు ఉన్న షెడ్డును మున్సిపాలిటీ అధికారులు చెత్త డంపింగ్ యార్డ్గా మార్చారని అంటున్న కాలనీ వాసులతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
హన్మకొండలోని బాలసముద్రంలో ఉన్న చెత్త డంపింగ్ ద్వారా తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయంటూ కూడా ఇటు స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం హన్మకొండలోని బాలసముద్రంలో బాల బాలసముద్రంలో ఉన్నాం. ఇక్కడ ఏదైతే ఈ బాలసముద్రంలో అయితే ఇటు మున్సిపాలిటీకి సంబంధించిన ఒక రిపేర్ షెడ్ ఉంటుంది. ఈ రిపేర్ షెడ్ వద్ద నుంచి కూడా పెద్ద ఎత్తున ఇటు మున్సిపాలిటీకి సంబంధించిన ఇటు వరంగల్ హన్మకొండకు సంబంధించిన నగరంలో ఉన్న చెత్త అంతా కూడా ఇటు స్వచ్ఛ భారత్ ఆటోల ద్వారా ఇటు బాలసముద్రంలో ఉన్న ఏదైతే షెడ్ ఉందో ఆ షెడ్ వద్ద నుండి ఇటు లారీల ద్వారా అయితే ఇక్కడి నుంచి ఈ చెత్తను అయితే తరలిస్తారు. అయితే ఏదైతే ఈ చెత్త బండ్ల ద్వారా అయితే తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయంటూ కూడా ఇటు బాలసముద్రంలో ఉన్న ఖాళీ వాసులంతా అయితే ఇప్పటికే ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ చెత్త ఆటోల ద్వారా కూడా మాకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయంటూ కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇప్పటికే ఇటు మున్సిపాలిటీ అధికారులకు కావచ్చు, ఇటు ఎమ్మెల్యేలకు వినమించుకున్నా కూడా ఇటు పట్టించుకోవడం లేదంటూ కూడా స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బాలసముద్రానికి సంబంధించిన ఖాళీ వాసులు ఉన్నారు. వారికి ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంది ఇవన్నీ ఆటోలో ఇవన్నీ ఆటోలు ఏంది, ఇవి ఎప్పటి నుంచి ఇట్లా ఈ విధంగా ఈ నడి సిటీలో ఈ చెత్త ఆటోలు ఉంటున్నాయి?
ఇప్పుడు వన్ ఇయర్ నుంచి వస్తున్నాయండి. ఎన్నిసార్లు చెప్పినా ఎమ్మెల్యేకు, మేయర్కు, కమిషనర్కు ఎన్నిసార్లు చెప్పుకున్నా దాన్ని పట్టించుకుంటలేరు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒక వారం పది రోజులు ఇది ఎత్తేయకుంటే మేము ధర్నా చేద్దామని రెడీ అవుతున్నాం. కాలనీ వాసులు
ముఖ్యంగా ఇక్కడ అసలు ఏముంది, అక్కడ రేకుల షెడ్ సంబంధించి ఏముంది, ఈ ఆటోలన్నీ ఎందుకు ఇక్కడికి వస్తున్నాయి?
ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ రేకుల షెడ్ రిపేర్ సెంటర్ అని చెప్పారు. ఫస్ట్ రిపేర్ మేము నమ్మాము. దాన్ని ఇప్పుడు చెత్త డంప్గా చేశారు. అట్లా చెత్త డంప్గా చేశారు. మొత్తం ఇండ్ల ముందు మొత్తం చెత్త, బయటకు వచ్చే పరిస్థితి లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. మీరు కూడా చూశారు కదా ఇప్పుడు. అట్లా
ముఖ్యంగా ఇటు మున్సిపాలిటీ అధికారుల దృష్టికి కానీ ఇటు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా, వాళ్ళు ఏమంటున్నారు?
చాలాసార్లు తీసుకెళ్ళాము. చాలాసార్లు తీసుకొస్తే తీసేస్తాం తీసేస్తాం అంటారు, తీసేస్తలేరు. చాలాసార్లు పదిసార్లు కలిసినాం. అరవింద్ కుమార్ కూడా కలిసినాం హైదరాబాద్లో పోయి. అప్పుడు కూడా చేసినా కూడా కాలేదు, అయితలేదు. మేము కాలనీ మీటింగ్ పదిసార్లు పెట్టుకున్నాం. పెట్టుకొని ఎంత ఎవరు వినతిపత్రాలు ఇచ్చినా పట్టించుకుంటలేరు. మీరు కొంచెం చూసి దీన్ని ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా అసలే ఉండలేకపోతున్నాము, విపరీతమైన దుర్వాసన వస్తున్న పరిస్థితి ఉంది. ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ చెత్త బండ్ల వల్ల?
ఇప్పుడు వర్ష వర్షాకాలము సీజనల్ హాస్పిటల్ పాలవుతుండ్రు. చాలామంది రోగాలు వచ్చినాయి, హాస్పిటల్ పోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఇమీడియట్లీ ఇక్కడి నుంచి ఎత్తేయాలని కోరుతున్నాం.
మీరు చెప్పండి, ఇక్కడ ఎప్పటి నుంచి ఈ సమస్య ఉంది, అసలు ఎందుకు పట్టించుకుంటలేదు అధికారులు?
One year one year
one year నుంచి ఉంది ప్రాబ్లము. ఎంతమందికి ఎన్నిసార్లు పోయి కలిసినా కూడా ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు.
colony
కా- కాలనీ మీటింగ్స్ పెట్టినా ధర్నా ధర్నా చేద్దాం అనుకుంటున్నాం. మేము అందరం కలిసి, కాలనీ వాళ్ళందరం కలిసి ఆ, ఒక దగ్గరికి ధర్నా చేద్దాం అనుకుంటున్నాం.
ముఖ్యంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు మున్సిపల్ అధికారులు?
ఇక్కడ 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 నుంచి తీసేయాలి. ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, చిన్నపిల్లలు చదువుకునే హాస్పిటల్స్ ఉన్నాయి. హాస్పిటల్స్ వల్ల జాయిన్ జాయిన్ అవుతారు. ఎందుకంటే ఇ- ఇంత బాధ ఉన్నప్పుడు ఒక vehicle first of all road jam, ఒక ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాసన ఇక్కడ ఆగినప్పుడు దుమ్ము అనేది వస్తుంది, చె- చెత్త అనేది ఇండ్ల ముందుకు వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. వీళ్ళు ఎవరికి ఎన్నిసార్లు ఎంతమందిని పోయి కలిసినా ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు. సరే తీస్తామంటారు, అది అక్కడికే అయిపోతుంది.
అంటే మున్ముందు ఈ- ఈ సమస్యకు సంబంధించి ముందు ముందు మీరు ఏం చేయబోతున్నారు?
మేము కాలనీ మీటింగ్ పెట్టుకొని మేము అందరం కలిసి ధర్నా చేయబోతున్నాం ఇక్కడ. అక్కడ షెడ్డుకు లాక్ అయిపోతున్నాం.
ఇది ముఖ్యంగా కూడా ఏదైతే ఇటు బాలసముద్రంలో అయితే ఇటు మున్సిపాలిటీకి సంబంధించి కూడా ఆ, గతంలో అయితే ఇటు ఆ, ఏదైతే ఇటు వే- వాహనాలకు సంబంధించి కూడా రిపేర్ షెడ్గా అయితే ఆ, మొదట ఆ, పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే వరంగల్ హనుమకొండకు సంబంధించిన మున్సిపాలిటీలో ఉన్న చెత్త చెత్త అంతా కూడా ఇక్కడ స్వచ్ఛ భారత్ ఆటోల ద్వారా అయితే ఇప్పుడు ఏదైతే రేకుల షెడ్ ఉందో ఆ రేకుల షెడ్ నుంచి అయితే పెద్ద లారీల ద్వారా అయితే ఆ చెత్త డంపులు అయితే ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. అయితే గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా మేము తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. ఇటు ఆ చెత్తకు సంబంధించిన డంపింగ్ యార్డు ఇటు రేకుల షెడ్డును ఎత్తివేయాలంటూ కూడా ఇటు పలుమార్లు మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇటు ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు విన్నవించుకున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అసలే వర్షాకాలం వస్తుంది, ఇప్పటికే దుర్వాసన వస్తున్న నేపథ్యంలో కూడా తీవ్ర అనారోగ్య సమస్యలతో అయితే మేము హాస్పిటల్ పాలవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరు చెప్పినా కూడా పట్టించుకున్న పాపాలు లేదు. ఇప్పటికైనా ఈ మున్సిపాలిటీ సంబంధించిన చె- చెత్తకు సంబంధించి కావచ్చు, ఇటు డంపింగ్ యార్డు స- సంబంధించి కావచ్చు, ఇటు రేకుల షెడ్డుకు సంబంధించి కూడా ఎత్తివేసే దిశగా చర్యలు చేపట్టాలంటూ కూడా కోరుతున్నారు. లేని పక్షంలో స- ఏదైతే కాలనీ వాసులంతా కూడా ఆ, ధర్నా చేపడతామంటూ కూడా ఇటు కాలనీ వాసులు అయితే ఆ, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇటు బాలసముద్రంలో అయితే నెలకొందని చెప్పవచ్చు. Video journalist Ramesh Krishna, S six news, Warangal.